Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా శ్యామలా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు నేను ఏ విధంగా చేసుకోబోతున్నాను, ఎలా జరిగింది మా ఇంట్లో, నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనేది షేర్ చేస్తున్నానండి. చూస్తూనే ఉండండి. ముందుగా కృష్ణయ్యకి ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాం చక్కగా. కృష్ణ రూపమే శ్యామలా రూపం అనమాట అంటూ పెద్దలు చెప్తూ ఉంటే, పూజ్యులు చెప్తూ ఉంటే విన్నాను. కాబట్టి చక్కగా కృష్ణ రూపంలో ఉన్న శ్యామలాదేవినే చక్కగా పూజ చేసేసుకుందాం మనం. ఈసారి ఏంటంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరిక అయితే తీరిపోయిందండి. అదేంటి అన్నది మీకు చెప్తాను నేను, చూస్తూ ఉండండి. పొట్లకాయ పెరుగు పచ్చడి అయితే చేసేసుకుందాము. ఈ పెరుగు పచ్చడిలో ఆ పొట్లకాయని వేపేసి వేసేసుకుంటే పెరుగులో బాగుంటుందన్నమాట. ఈరోజు వంటకు వచ్చేసి పండు మిరపకాయ పోపు అయితే పెట్టేశాను. పండు మిరపకాయ పచ్చడి ఒక పది రోజులు ఇరవై రోజుల వరకు కూడా ఈ నవరాత్రులప్పుడు వేసుకోవచ్చని ఉంచేసాను. ఆనపకాయ పులుసు, ఇంకా పిల్లలకి ఏదో ఒక కూర చేద్దాం అనుకున్నా బంగాళాదుంపలు అయితే వేపేశాను. తర్వాత గోరింటాకు కూడా పెట్టేసుకున్నానండి. అమ్మవారి పూజ అప్పుడు చక్కగా గోరింటాకు చేత్తో పెడితే అందంగా ఉంటుంది కూడా కదా అమ్మవారికి కూడా. అందుకని చెప్పి స్టేజ్ అయితే ప్రిపేర్ చేస్తాను నేను. దేవుడి మందిరం దగ్గరలోనే ఎప్పుడు పెట్టుకుంటాం కదా అమ్మవారిని. ఏ నవరాత్రులు చేసుకున్నా ఇక్కడే చేస్తాను అనమాట నేను. అమ్మవారికి పూజ అప్పుడు ఏంటంటే ఐదుగురినో ముగ్గురినో ఎంతో కొంత వీలున్న వాళ్ళని వీలున్నంత కుదిరిలో పిలుస్తూ ఉంటాను కదా ముత్తైదుల్ని. అందుకని చెప్పేసి అమ్మవారికి ఈ చీర అయితే తీసుకొచ్చానండి. ఈసారి కొత్త చీర కడదాము అమ్మవారికి అని చెప్పేసి ఈ జాకెట్ ముక్కలన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట అమ్మవారి దగ్గర పెడదామని. అరటి పళ్ళు, మామిడాకులు ఇంకా చాలా తీసుకొచ్చాను. జిల్లేడు పూలు, చామంతి పూలు, గులాబీలు ఈయనైతే తెప్పించేశారు రాజమండ్రి నుంచి. పూజకి తొమ్మిది రోజులు ఉపయోగించుకోవచ్చని. కొబ్బరికాయలు మధ్య మధ్యలో తెచ్చుకోవచ్చు. తర్వాత కమలా పళ్ళు, తర్వాత అమ్మవారికి గాజులు, అమ్మవారికి ఒక సెట్టు, నాకు ఒక సెట్టు, ముత్తైదుకు ఒక సెట్టు, మా పిల్లకొకటి. ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర అయితే పెడతాను. బొట్టు బిళ్ళలు, చక్కగా గొలుసులు అమ్మవారిని రెడీ చేసేందుకనమాట. ఈ విధంగా షాపింగ్ చేసి వచ్చేసాను. ఇప్పుడు అమ్మవారిని ప్రిపేర్ చేసేసుకుందాం చక్కగా పెట్టి. కాళ్ళు చేతులు పెడదామా వద్దా అని అయితే ఆలోచనలో ఉంది. ముందు ఈ చీర అయితే కట్టేద్దాం చక్కగా. రెడీ అయిపోయారు అమ్మవారు. ఆభరణాలు అయితే పెట్టేద్దాము. నేను మొన్న మీకు షేర్ చేశాను కదా, చిలకను రెడీ చేశాను, ఫేస్ రెడీ చేశానని చెప్పేసి. అమ్మవారి ఫేస్ను కూడా అమ్మవారికే నమస్కారం పెట్టుకున్నానండి. నాకైతే కుదరదేమో, నువ్వే చక్కగా నీ ఫేస్ను నువ్వేసేటట్లుగానే అనుగ్రహం ఇవ్వమని చెప్పేసి చక్కగా ఇలా అయితే వచ్చింది చిలకాకు పచ్చ రంగులో. అమ్మవారు శ్యామల రూపం ఏంటంటే చిలకాకు పచ్చ రంగులో ఉంటుందంట అమ్మ. అందుకని చెప్పి చిలకనైతే అక్కడ అక్కడ పెట్టేద్దాము.
ఇలా అయితే నాలుగు చేతులు అయితే పెట్టాను. ఒక చేతిలో పుస్తకం పట్టుకొని ఉంటారు, ఒక చేతిలో అక్షరమాల, చేతి దగ్గర ఏమో చిలక ఉండేటట్లుగా ఈ విధంగా పెట్టి అమ్మవారిని చక్కగా పెట్టేసుకున్నాను. తర్వాత నా దగ్గర సరస్వతీదేవి బొమ్మ ఉంది కదండి, ఎప్పుడూ పూజ చేసుకునేది, ఆ అమ్మ ప్రతిమ కూడా పెట్టేసుకొని చక్కగా ఇలాగ తోరాలు అయితే కట్టేసుకుందాం గుమ్మాలకి. మామిడాకులతో తోరణం లేకపోతే ఏంటంటే పూజ చేసుకున్నట్లే ఉండదు, ఇంట్లో పండగ ఉన్నట్లే ఉండదు అనమాట. ఏ నవరాత్రులు వచ్చినా మనం పండగ చేసినట్టు చేస్తుంటాం కదా, అందుకని చెప్పేసి. తర్వాత ఇలా పద్మం వేసేసుకొని ఇక్కడ బాలా త్రిపుర సుందరిని అయితే పెట్టేసుకుందాము. శ్రీచక్రాన్ని కూడా ముందు బాలారూపంగానే నేను శ్యామలాదేవిని ఆరాధిస్తూ ఉంటాను అనమాట. ఇలాగ అమ్మ రెడీ అయి కూర్చున్నారు. పొద్దున్నే పూజ అయితే చేసేసుకోవాలి. ఇది ముందు రోజు అనమాట ప్రిపేర్ చేసుకోవటం మొత్తం. ముందుగా చక్కగా గుమ్మంలో ముగ్గేసేసుకొని గడపలకి పసుపు రాసేసి బొట్టు పెట్టేసిన తర్వాత తోరం కట్టేసుకున్న తర్వాత ఇలా అన్నమాట. ఈయన కట్టుకున్నారు కదా చిలకాకు పచ్చ రంగు, ఇదేంటంటే మా మ్యారేజ్ డే రోజు మేనేజర్ గారు ఇచ్చారండి మాకు. బట్టలు పెట్టిన దాంట్లో ఈ కలర్ అయితే ఉందన్నమాట. ఈ కలర్ కట్టుకొని చేస్తే చాలా మంచిది కదా అని చెప్పి శ్యామలాదేవికి ఇలా అయితే చేస్తున్నాం ఈ సంవత్సరము. నేను కూడా చిలకాకు పచ్చ కలర్ చీర ఉంటే ఆ చీర కట్టుకొని చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటున్నాం అనమాట.
ఓం శుక్లాం
వినాయకుడి ప్రతిమ మన దగ్గర పెద్దదిగా ఉంది కదా, ఆ వినాయకుడిని అయితే ముందు రోజు పూజ చేసేసుకుందాం చక్కగా. ఆ స్వామిని విఘ్నాలు ఏమి రాకుండా ఆ ఉంచమని చెప్పేసి అంతకే అనుకుంటూనే ఉంటాం. ఏదో ఒక విఘ్నం అనేది వచ్చేస్తుంది, కానీ వాటిని దాటించుకొని మనం పూజను ఆపకుండా అయితే చేసుకోవాలి. అదే కదా మన సాధన. ఈయన శంఖం కూడా ఊదారండి మొదలు పెట్టే ముందు, లాస్ట్లో కూడా ఊదారనమాట. కుదిరినంతలో ఎంతో కొంత పూజ, రాజశ్యామల పూజ అనేది షోడోపచారాలతో పూజ చేసేసుకొని చక్కగా కలిశానికి పూజ చేసి శ్రీచక్ర అర్చన, శ్రీచక్రానికి సంబంధించింది కూడా పూజ అనేది చేసేసుకున్నాము. ఈ విధంగా పూజ అనేది నడుస్తుంది చక్కగా మా ఇంట్లో. తర్వాత ఇంకా వంట అయితే చెయ్యాలి కదా అదే రోజు,
నీరాజనం
కాబట్టి అమ్మవారికి ప్రసాదంగా పులిహార చేశాను. తర్వాత పరవాన్నం చేసి ముందు రోజు నైవేద్యం పెట్టేశాను అనమాట.
నీరాజనం తర్వాత
హారతి ఇచ్చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేసుకుందాము. నైవేద్యం తర్వాత మళ్ళీ హారతి ఇస్తూ ఉంటాము. చక్కటి పూజ. మనకి ఓపిక ఉన్నప్పుడే ఇలాంటి పూజలు చేసుకోవాలండి. ఓపిక లేనప్పుడు శరీరంలో పటుత్వం తగ్గితే మనం ఇవన్నీ పెట్టుకోలేము, చేయలేము అన్నమాట అని నా ఉద్దేశం అంతే.
నిత్యం దర్శయామి గీతం రాజశ్యామలాదేవి
ఈ విధంగా చక్కగా మా ఇంట్లో రాజశ్యామల పూజ అనేది మొదటి రోజు సంపూర్ణమయ్యింది. ఇదే విధంగా చక్కగా రెండవ రోజు పూజ కూడా చక్కగా చేసుకున్నాం అనమాట.
ఈశ్వరం
ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు వీడియోస్ ఏంటంటే వెంట వెంటనే పెట్టడం అయితే అవ్వట్లేదండి. వన్ బై వన్ మీకు షేర్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. అందరికీ కూడా శ్యామలా నవరాత్రుల శుభాకాంక్షలు అండి మరొకసారి.